మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈరోజు మనం Kumbha Rasi వాళ్ళ యొక్క సంపూర్ణ జాతకం గురించి మాట్లాడుకుందాం. వీళ్ళ సహజసిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, జీవితంలో వీళ్ళ అభివృద్ధిలోకి రావాలంటే ఏం చేస్తే బాగుంటుంది అంటారు, ఓవరాల్గా వీళ్ళకి కలిసి వచ్చే రత్నాలు కావచ్చు, ఉద్యోగం బెటరా, వ్యాపారం బెటరా, అన్ని విధాలా తెలియజేయండి గురుగారు ఈ రాశి గురించి.
తప్పకుండా అండి. కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే అధిపతి శని అవుతాడు. శని అయినప్పటికీ కూడా వీళ్ళలో ఉండే కొన్ని లక్షణాలు కానీ కొన్ని కొన్ని ఉంటాయండి. అవి కనుక మనం పాటించగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం, అందులో ఎటువంటి డౌట్ లేదు. Kumbha Rasi వారికి వారి గురించి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కుంభం వారికి అధిపతి శని. సో సాటర్న్ రాస్యాధిపతి, 12వ అధిపతి కూడా అవుతాడు. సహజ లక్షణం ఏంటి వీరికి అంటే, వీళ్ళకి పొరపాటును కూడా పక్క వాళ్ళ గురించి ఏడవడం అనేది ఇష్టం ఉండదండి. అసలు వాళ్ళకి థాటే ఉండదు ఫస్ట్. ఇంక ఎవరో ఇంకా పూర్తిగా లగ్నాధిపతి పాడైపోయి, పంచమాధిపతి బుధుడు పాడైపోయి, చంద్రుడు పాడైపోతే చెప్పలేం. కానీ ఎప్పుడు కూడా వీళ్ళకి ఏంటంటే ఆనందంగా ఉండాలి, పక్క వాడిని ఆనందంగా ఉంచాలి. ఈ కాన్సెప్ట్ కంప్లీట్గా ఉంటుంది వీళ్ళకి మైండ్లో కంప్లీట్గా అనమాట. ఇంక అందులో డౌట్ ఏం లేదు. వీళ్ళు హ్యాపీగా ఉండాలి, పక్క వాళ్ళని హ్యాపీగా ఉంచాలి అనేటువంటిది. అయితే ఇక్కడ ఈ కుంభం వారికి తొందరగా అంటే వీళ్ళు ఏదైనా ట్రై చేశారనుకోండి, విదేశీ సంబంధించినటువంటివి తొందరగా కలిసి వస్తాయి. కానీ ఎందుకు అంటే లగ్న వ్యయాధిపతి ఒక్కడవుతారు వీళ్ళకి. కానీ ఎక్కడైనా వీళ్ళకి విదేశీ సంబంధించిన ప్రయత్నం చేస్తున్నామండి, అవ్వటం లేదు అంటే వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది సాటర్న్ ఎక్కడో వీక్ అయ్యాడు, లగ్న అండ్ 12th lord week అయ్యాడు అని అర్థం చేసుకోవాలి. అలా వీక్ అయినప్పుడు అది స్ట్రెంగ్తిన్ చేసుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. రైట్. అయితే ఈ మీనం వారికి పర్టికులర్గా ఈ కుంభం వారికి పర్టికులర్గా ఏంటంటే మీనం అనేటువంటిది రెండవ స్థానం అవుతుంది. Kumbha Rasi కి మీనం రెండవ స్థానం అవుతుంది. అది గురు రాశి కాబట్టి మీరు గమనిస్తే ఎనీ Kumbha Rasi వారికి, కుంభలగ్నం వారు Kumbha Rasi వారికి పర్టికులర్గా వీళ్ళ ఫాదర్కి తొందరగా కలిసి వస్తుందండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే గురువు శుక్రుడు పరివర్తన ఉండాలి. కుంభంలో పుట్టినటువంటి వారికి గురు శుక్రుడు పరివర్తన ఉన్నట్లయితే వీళ్ళు జన్మించినప్పటి నుంచి జాక్పాట్ కొట్టినట్టు వీళ్ళ ఫాదర్కి. అయితే ఇక్కడ ఏంటంటే ఎనీ Kumbha Rasi మీరు తీసుకోండి, ఫాదర్తో ఎంత సన్నిహితంగా ఎంత ఇదిగా ఉంటారో మదర్ దగ్గరికి వచ్చేసరికి తెలియని చిన్న చిన్న డిస్ప్యూట్స్ జరుగుతూ ఉంటాయి వీళ్ళిద్దరి మధ్యన కూడా. అందులో ముఖ్యంగా కుంభ లగ్నమై మేషరాశి అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది దాని ప్రభావం. ఎందుకంటే ఆరో అధిపతి పూర్వజన్మ కర్మకారకుడు మనకి మీనానికి ఎలా అయితే రవి అనుకుంటామో కుంభం దగ్గరికి వస్తే చంద్రుడు అవుతాడు. కాబట్టి ఏంటంటే వీళ్ళకంతా కూడా పూర్వజన్మ కర్మ ఎలా లింకప్ అయి ఉంటుంది అంటే కొన్నింటిని ఎమోషన్గా వీళ్ళు కనెక్ట్ అవ్వడం, కనెక్ట్ అయిన తర్వాత అయ్యో నేను ఎమోషన్కి ఎందుకు ఇంత కనెక్ట్ అయిపోతున్నాను అని బాధపడ్డము, బాధపడి మళ్ళీ దాని తర్వాత వీళ్ళు మళ్ళీ ఒక డెసిషన్ తీసుకోవడము, అట్లా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళ లైఫ్ను మొత్తం లీడ్ చేసేది చంద్రుడు, ఎమోషన్స్. కాబట్టి వీళ్ళు ఎక్కువగా కంట్రోల్ చేసుకోవాల్సిన ఎమోషన్స్ని బాగా కంట్రోల్ చేసుకోగలగాలి. అంటే వీళ్ళు ఎంత మెడిటేషన్ చేస్తూ ఉంటే పక్షులకు కానివ్వండి, ఈ జంతువులకు కానివ్వండి, వాటర్ పెట్టడము, అన్నము దానంగా ఇవ్వడము, అన్నపూర్ణాష్టకం చదువుకోవడము. అయితే వీళ్ళు రెగ్యులర్గా చదువుకోవాల్సింది మాత్రం విష్ణు సహస్రనామాలు చదువుకోవాలి. అయితే వీళ్ళకి ఎక్కువగా ఏంటంటే రెండో అధిపతి గురువు అయ్యాడు కాబట్టి గురువు గురుత్వ సంబంధించిన కారకుడు. ఇక్కడ కాకుండా వేరే దేశానికి వెళ్ళో లేకపోతే ఎన్ఆర్ఐ క్లయింట్స్ని ఆన్లైన్లో తీసుకొని చెప్పడం కానీ ఇలా గనక చేసినట్లయితే ఆన్లైన్ రిలేటెడ్గా చేసేటువంటి ఏవైతే కన్సల్టెన్సీస్ కానీ గురుత్వ సంబంధించిన ఉంటాయో అవి ఖచ్చితంగా బాగుంటాయి. అలాగే వీళ్ళకి నైన్త్ లార్డ్షిప్ కూడా శుక్రుడు అయినందుకు ఏదైనా కళా సంబంధించిన వాటిలోకి వెళ్ళడము, టీచింగ్స్, ట్రైనింగ్స్, కన్సల్టెన్సీస్, అందులో ముఖ్యంగా కళలకు సంబంధించినవి తొందరగా నేర్చుకోగలుగుతారు వీళ్ళు. ఎందుకంటే ఫోర్త్ అండ్ నైన్త్ లార్డ్షిప్ ఎప్పుడైతే శుక్రుడు అయ్యాడో సహజంగా కూడా కుంభం వారికి ఏంటంటే శుక్రుడు రాజయోగ కారకుడు అంటారు. ఒక్కొక్క జాతకానికి ఒక్కొక్క గ్రహం రాజయోగ కారకత్వాన్ని ఇస్తూ ఉంటుంది. ఒక్కొక్క లగ్నానికి ఒక అంటే కేంద్రము కోణము ఒకరికి అవ్వాలి. ఆ రకంగా కుంభానికి శుక్రుడు కంప్లీట్ రాజయోగ కారకుడు. అందుకని ఏంటి, శుక్ర బలం ఎలా ఉందో చూసుకోవాలి. శుక్రుడు బాగున్నాడు, వీళ్ళ లైఫ్లో ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినా ఖచ్చితంగా వీళ్ళు సెట్ అయిపోతారు. అంటే ఒక సొంత గృహం ఉండడము, చక్కగా మంచి గౌరవం ఉండడము, ధనం రావడం అన్నీ జరిగిపోతాయి శుక్రుడు బాగున్నాడంటే. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, శుక్రుడిని పరిశీలన చేసుకోవాలి కుంభం వారు. శుక్రుడు స్ట్రెంగ్త్ చేసుకోవాలి శుక్రుడిని. అంటే ఏంటి, శుక్ర సంబంధించిన దీపారాధన, శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము, అమ్మవారి ఆరాధన చేయడము, కొంచెం టీచింగ్స్, ట్రైనింగ్స్, లేకపోతే కన్సల్టెన్సీ సెంటర్స్ లాంటివి పెట్టుకోవడము, కళా సంబంధించిన వాటిలో ఎప్పుడూ ఉండడం, ఇవి వీళ్ళకి బాగా కలిసి వస్తాయి చెప్పాలంటే. అట్లాగే వీళ్ళకి ఫైనాన్షియల్గా ఇంకా బాగా గ్రోత్ రావాలంటే గురువు అనుగ్రహం ఉండాలి వీళ్ళకి. అంటే గురుత్వ సంబంధించిన ఎక్కువగా పూజించడం, అంటే దక్షిణామూర్తి స్తోత్రం కానివ్వండి, దత్తాత్రేయుడికి సంబంధించింది, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. వీరు ఎంత చేస్తుంటే అంత బాగుంటుంది. అయితే వీళ్ళకి కుంభం వారికి ఉండేటువంటి ఎంత ఆనందంగా ఉన్నా ఏం చేసినా కానీ కెరియర్ విషయం దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు వీరి పోరాటం ఉంటూ ఉంటుంది కుంభం వారికి. అంటే ఎప్పుడు కెరీర్ సెట్ చేసుకుందాం అనేసరికి ఇంకోటి ఏదో సమస్య రావడం, లేకపోతే కెరీర్ సెట్ చేసుకునే విషయంలో ఎక్కువ వీళ్ళు స్ట్రెస్ అయిపోవడం, కాకపోతే కెరీర్ కోసమే పోరాడుతున్నట్టుగా ఉండడం లైఫ్, లేకపోతే జాబ్ చేద్దామంటే వీళ్ళకి ఏమైపోతుందంటేనండి కుంభం వారికి ఎక్కువగా బిజినెస్ రిలేటెడ్ మైండ్ సెట్ ఎక్కువగా ఉంటుంది. న్యాచురల్ 11th లగ్న కదా, ఆలోచనలన్నీ కూడా ఎలా బిజినెస్ ఎలా సక్సెస్ చేయాలి, ఒక విషయాన్ని సక్సెస్లోకి తీసుకెళ్ళాలంటే ఏం చేయాలని కంప్లీట్ దాని మీదే వీళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం ఉంటుంది. అలా కంప్లీట్ కాన్సన్ట్రేషన్ ఎప్పుడైతే శాటర్న్ అయ్యాడో ఈ శని కుంభలగ్నాధిపతి అయ్యాడో, అక్కడ 4th and 9th lordship ఎప్పుడైతే శుక్రుడు అయ్యాడో, ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే వీళ్ళకి ఇచ్చేటువంటి రిజల్ట్స్లో ఈ కాంబినేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుందన్నమాట ఇక్కడ. ఓకే, అట్లాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ కారకుడు ఎవరైతే లగ్నానికి శని అయ్యాడో, ఈ 4 and 9th lordship శుక్రుడు అయ్యాడో, వీళ్ళకి సర్వసాధారణంగా కొంతమంది అంటుంటారు ఏమంటే నేను ఫలానా లగ్నానికి సంబంధించిన ఫలానా రత్నం పెట్టుకోవచ్చా అని. ఇక్కడ ఏంటంటే అందరూ చూసుకునేది ఏంటంటే లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి. వీళ్ళు ఎవరవుతారు? శని, శుక్రుడు, బుధుడు. అంటే నీలము, వజ్రము, పచ్చ. వాటిని ఇంగ్లీష్లో తీసుకుంటే మనకి కామన్గా బ్లూ సఫైర్ కానివ్వండి, డైమండ్ కానివ్వండి, అండ్ అదేవిధంగా మనకి పచ్చ ఏదైతే ఉంటుందో అది అయితే ఎమరాల్డ్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో. అయితే ఈ మూడుట్లో ఏది బలంగా ఉందో చూసుకోవాలి ఎప్పుడైనా రత్నం ఎంపిక చేసుకునేటప్పుడు. ఎందుకంటే లగ్న పంచమ భాగ్యాధిపతులు శుభులు కాబట్టి పెట్టేసుకుంటారు, కానీ మీకు అది ఎంతవరకు శుభత్వాన్ని ఇస్తుంది అనే దాన్ని పరిశీలన చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళకి రాజయోగ కారకుడు శుక్రుడు అయ్యాడు. ఈ శుక్రరాశుల్లో ఏదైనా పాపగ్రహం ఉందనుకోండి, రాజయోగ కారకత్వం పోయింది. అప్పుడు ఏ పాపగ్రహాల ద్వారా అయితే మీకు రాజయోగం కోల్పోయారో ఆ పాపగ్రహ సంబంధించిన దోష పరిహారం చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ప్రతి వ్యక్తికి రాజయోగం ఉంటుందండి, ప్రతి వ్యక్తికి అవయోగాలు ఉంటాయి, ప్రతి వ్యక్తికి ఏలినాటి శని వస్తుంది, ప్రతి వ్యక్తికి అన్నీ జరుగుతుంటాయి. కానీ ఎందుకు అందులో కొంతమంది బాగా సక్సెస్ అవుతారంటే వాళ్ళకి అవయోగం కలిగే దశలు రావు తొందరగా. ఏ 70 ఏటో 80 ఏటో వస్తుంది, ఏం చేసుకుంటాం, ఏజ్ అంతా అయిపోయింది, వేస్ట్. అప్పుడు ఇంక వచ్చినా కానీ పెద్ద ఇబ్బంది ఏం లేదు. మంచి వచ్చినా చెడు వచ్చినా కూడా, చెడు వస్తే ఇబ్బంది పెద్దగా ఉండదు, మంచి వచ్చినా పెద్దగా అవకాశం ఉండదు. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కూడా రాజయోగ కారకుణ్ణి బాగా చూసుకోవాలండి. ఈ లగ్నానికి పర్టికులర్గా రాజయోగ కారకుడు ప్రధానంగా శుక్రుడు. సో అందుకని ఆ శుక్రబలం పెరగడానికి ఎక్కువ అమ్మవారి ఆరాధన చేయడము, వీలైనంత మట్టుకు వేరే వారికి ఎప్పుడు కూడా గైడింగ్ చేసేటువంటి దాంట్లో ఉండడము, ఇవి మీరు ఎంత చేస్తూ ఉంటే అంత బాగుంటుంది వీరికి చెప్పాలంటే. ఓకే, ఇక వీళ్ళకి కెరియర్ పరంగా బాగా గ్రోత్ రావాలంటే ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తూ ఉండాలి. కాకపోతే మీరు ఎప్పుడైనా గమనించండి, ఎక్కువ అంటే కెరియర్లో ఎక్కువ వర్క్ వీళ్ళే పెట్టుకోవడం కానీ, ఎక్కువ వర్క్ వీళ్ళకి రావడం కానీ ఇవి ఎక్కువగా జరుగుతుంటాయి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏ పని చేస్తున్నారు అని చెప్పడం ఎవరికి ఇష్టం ఉండదు. చాలా సీక్రెసీగా ఉంటారు. ఎందుకంటే కుండ అంటే కుండ చూడండి ఎలా మనకి లోపల చూస్తే కానీ ఏముందో తెలియదు. అలాగా వీళ్ళకి రెండు లక్షణాలు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా బయటికి మాత్రం కుండలా కుమ్మరంగా చక్కగా అనిపిస్తారు ఆనందంగా. అదేవిధంగా వీళ్ళు ఏం చేస్తున్నారో చెప్పడం అవతల వాళ్ళకి ఇష్టం ఉండదు వీళ్ళకి చెప్పాలంటే. Because of లగ్నాధిపతి దశమాస్థానం ఒకటే అవుతుంది, రెండు సీక్రెట్ సైన్సే అవుతాయి. అందుకని వీళ్ళ థింకింగ్ లెవెల్స్, థింకింగ్ ప్యాటర్న్ చాలా ఫాస్ట్గా ఉంటుందండి. అంటే ఏదైనా ఒక విషయం జరిగింది, ఆ జరిగినటువంటి విషయం ఎలా ఉంది, ఏమిటి, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగి ఉంటుందని మొత్తం వీళ్ళు ఒక క్లారిటీ తెచ్చుకోగలుగుతారు చెప్పాలంటే అది. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే సంతానం ఖచ్చితంగా ఇద్దరు సంతానం ఉంటారు, మంచి తెలివైన సంతానం ఉంటారు వీళ్ళకి. అండ్ అందులో ముఖ్యంగా ఏంటంటే బాగా నెగోషియేట్ చేయడము సంతానం అంటే ఏదైనా ఒక అంటే చాలా తెలివిగా ఎడ్యుకేషన్ విషయంలో కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒక బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో కానివ్వండి, చాలా షార్ప్ ఉంటారండి వీళ్ళ పిల్లలు. కానీ ఇద్దరు పిల్లలు ఖచ్చితంగా కలుగుతారు. అయితే వీరికి సమ్ టైమ్స్ ఏమవుతుంటుందంటే 8th lordship కూడా 5th హౌస్కి రావడం వల్ల బుధ మహద్దశల్లో కానీ బుధుడు ఫలితాలు వచ్చేటప్పుడు కానీ వీళ్ళు ఏదైనా ప్రెగ్నెన్సీ అయితే కనుక, అంటే బుధరాశులు ఏదైనా పాపగ్రహాలు ఉన్నప్పుడు కొంచెం వీళ్ళు ఇబ్బంది పడతారు. ఇది ప్రధానంగా చూసుకోవాలి. సంతానం ఎవరికైనా సరిగ్గా ఎదగటం లేదు అంటే 99% ఆఫ్ పీపుల్కి సంతానం బాగుంటుంది. కానీ ఎక్కడైనా వీళ్ళకి ఇబ్బంది వస్తుంది అంటే బుధరాశుల్లో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల్ని చూసుకోవాలి కుంభం వారు. అలాగే మాతృశాపంతో పుడతారు ఈ కుంభం వారు. అంటే తల్లి నుంచి ఏదో తెలియని ఒక డిస్ప్యూట్స్ అనుకోండి, గొడవలు అనుకోండి, ఏదో మిస్అండర్స్టాండింగ్స్ అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే పూర్వజన్మ కర్మంతా తల్లితో రిలేట్ అయి ఉంటుంది. ఎలా అయితే మీనం వారికి తండ్రితో రిలేట్ అయి ఉంటుందో వీరికి తల్లితో రిలేట్ అయి ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా వీలైనంత మటుకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా గొడవ వస్తే కనుక మీనం వారికి తల్లితో పూర్వజన్మ కర్మ తొలగిపోతుంది అనేటువంటి భావనతో ఉండాలి. కానీ దాన్ని పెంచుకుని ఉంటే ఏమవుతుందంటే ఎప్పుడు కూడా పూర్వజన్మ కర్మ ఒక రకంగా ఒకరి ద్వారా వస్తుంది. మనకు వాళ్ళతోనే మాటి మాటి గొడవలు వస్తున్నాయి అనుకోండి ఎవరికైనా, అంటే వాళ్ళకి మనం కర్మ రుణపడి ఉన్నాం, వాళ్ళతో మాట పడాలని రాసి పెట్టింది. లేదా ఒకరితో కొంతమందికి బాగా కలిసి వస్తూ ఉంటుంది. కొంతమందికి ఫాదర్ ఏం చేస్తాడు, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా ఏదో సాయం చేస్తూ ఉంటాడు. అంటే ఏంటి, తండ్రి నుంచి ఏదో కర్మ మిగిలిపోయింది. కొంతమందికి తండ్రి అన్ని తీసుకుంటూ ఉంటాడు, వీళ్ళు అన్ని పెట్టాల్సి వస్తూ ఉంటుంది. అది బాధ్యత అనుకోండి, that is different case. కాబట్టి వీళ్ళు ఏంటంటే తల్లి లేదా అక్కలు ప్రధానంగా, ఎందుకంటే నాడీ ఆస్ట్రాలజీలో చంద్రుని అక్క భావంగా కూడా తీసుకుంటాం. అత్తగారు, అక్కలు, తల్లి, చాలా అంటే స్త్రీమూర్తి ఎవరైనా కొంచెం ఏజ్గా ఉండేటువంటి స్త్రీమూర్తి, లేకపోతే చిన్న పిల్లలు, బాగా చిన్న చిన్న పిల్లలు ఉంటారు చూసారు, నెలల సంవత్సరం పిల్లలు, అలాంటి వాళ్ళతో వీళ్ళ కర్మ కనెక్ట్ అయి ఉంటుంది. కాబట్టి వాళ్ళ విషయంలో వీళ్ళు ఏదైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చినా దాన్ని ఎక్స్క్యూజ్ చేసేయాలి. ఎక్స్క్యూజ్ చేయకుండా ఎప్పుడైతే దాన్ని పట్టించుకొని మీరు పోరాడుతూ గొడవ పెట్టుకుంటూ ఉంటారో అది పెరుగుతూ ఉంటుంది. వీళ్ళ జీవిత భాగస్వామి కూడా చాలా డిగ్నిఫైడ్గా ఉండడం ఉంటుంది వీళ్ళు గమనిస్తే కనుక. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి వీళ్ళ జీవిత భాగస్వామికి ఎప్పుడు వీళ్ళు వాళ్ళకి కానీ వాళ్ళు వీళ్ళకి కానీ ఎప్పుడు ఏదో చేసి పెట్టేలా ఉంటారు. అంటే ఏంటంటే ఎప్పుడు అయ్యో మా వారు నా పని నన్ను ఏ పని చేయనివ్వదండి అంటది ఒక ఆవిడ, కుంభం ఉంటుంది వాళ్ళది. లేదా హస్బెండ్ అనుకోండి, అమ్మ మా వారు మొత్తం నాకు ఏ పని చేయనివ్వరండి, మా ఆవిడ చాలా బాగా చూసుకుంటుందని. వైస్ వర్స అటైనా అవ్వచ్చు ఇటైనా అవ్వచ్చు, కుంభం వారికైనా అవ్వచ్చు. ఎందుకంటే ఆ డిగ్నిఫైడ్ అనేటువంటిది కుంభం వారి యొక్క జీవిత భాగస్వామి ఉంటుంది. అదేవిధంగా సప్తమం కనుక ఇంకొంచెం ఓవర్ యాక్టివ్ అయిందనుకోండి, సన్ కనుక బాగా రవిగ్రహంతో కొంచెం ఈగో ఎక్కువగా ఉంటుంది వచ్చే జీవిత భాగస్వామి. ఒకటి ఈగో, డిగ్నిఫైడ్, నేనేం మాట పడను అనేటువంటిది, టైమింగ్ మెయింటైన్ చేయడము, లేకపోతే ఒక సిస్టమేటిక్గా ఉండాలనుకోవడం, ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి ఎటువంటి ఇవి మెయింటైన్ చేయాలనుకోవడం, అమ్మో మనకి చాలా పరువు చాలా ముఖ్యము, ఏంటి అసలు చిన్న విషయం కూడా చిన్న తప్పు పోయినా సరే అది పరువు పోతుందేమో అనేటువంటి దీంట్లో ఎప్పుడూ ఉండడం అనేటువంటిది వీళ్ళకి జరుగుతూ ఉంటుంది. అది ఇక వీళ్ళు ఎక్కువగా విష్ణు సహస్రనామాలు చేసుకోవడం చాలా మంచిది. వీళ్ళకి లక్కీ నెంబర్స్ అవి చూసుకుంటే కనుక 1, 5, 6 నెంబర్స్ లక్కీ నెంబర్స్ అవుతాయి. 1 కాదండి, సారీ, 5, 6. 1 ఎందుకంటే ఒక జీవిత భాగస్వామికి అవుతుంది అది, సో అవుతాయి. అండ్ లక్కీ కలర్స్ కూడా light blue colour and black colours, అదేవిధంగా green and white colours lucky colours అవుతాయి. లక్కీ డేస్ కూడా శుక్రవారం, బుధవారం, శనివారం అవుతుంది. కాకపోతే ఈ మూడిట్లో ఏ గ్రహం బాగుందో దాన్ని బట్టి మనం డెసిషన్ తీసుకోవాలి. రత్నం ధరించేటప్పుడైనా సరే ఏదైనా. ఇక మెడలో వేసుకునేటువంటి హారాలు ఇవన్నీ వాటికి సంబంధం లేదు. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్ సాటర్న్ బాగుంది అనుకోండి, వీళ్ళు ఆయిల్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలామంది సాటర్న్ కనుక బాగుంటాయి. గురువు బాగున్నాడు అనుకోండి, అప్పుడు బంగారం ఇచ్చేయచ్చు హ్యాపీగా. అట్లా ఒక్కొక్క దాన్ని బట్టి ఉంటుంది.
సో ఎటువంటి చిన్న చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా వీళ్ళ జీవితం ఇంకాస్త రైజింగ్లో ఉంటుందంటారు గురు?
ఎక్కువగా వీళ్ళు ఎమోషన్కి గురవ్వకూడదు కుంభం వారు. ఎంత వీళ్ళు ఎమోషన్స్కి గురవుతుంటే అంత పతనం ఉంటూ ఉంటుంది వీళ్ళకి, గుర్తుపెట్టుకోండి. మెడిటేషన్ చేసుకుంటూ ఉండాలి. ఇమీడియట్లీ రియాక్ట్ అవ్వకూడదు. ఇమీడియట్లీ రియాక్షనే వీళ్ళ కొంప ముంచుతుంది. ఎమోషన్ గురైపోయి ఇమీడియట్లీ రియాక్ట్ అవుతాం. ఒక 2 minutes ఆగి అసలు ఏం చేస్తున్నాం ఇప్పుడు, రియాక్ట్ అవ్వాల్సిందా, అవ్వాలా వద్దా, ఇక్కడ ఎమోషన్ అవ్వాలా వద్దా, ఇక్కడ కనుక ఎమోషన్ అయినట్లయితే దీని పరిణామాలు ఎలా ఉంటాయి, అవ్వకపోతే ఎలా ఉంటాయి, పోతే అయిన తర్వాత అక్కడి నుంచి వచ్చేటువంటి పరిణామాలు నేను తట్టుకోగలనా, అవ్వకుండా నేను సైలెంట్గా ఉంటే నేను ఇంకొంచెం ఇంకా చాలా తెలివిగా ఆలోచించగలను. ఎందుకంటే వీళ్ళు కొంచెం టైం కనుక తీసుకోగలిగితే ఎంత పెద్ద సమస్యనైనా సరే చాలా ఈజీగా సాల్వ్ చేసుకునేటువంటి గ్రహస్థితి వీళ్ళకి ఇన్బిల్ట్గా ఉంటుంది. అది
Kumbha Rasi వాళ్ళ యొక్క సహజసిద్ధ లక్షణాలు కావచ్చు, జీవితాంతం ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.